గాయం చేయండి, తప్పదు కదా.
నేను కవిని కానన్నవాణ్ణి కత్తితో పొడుస్తా. నేను కవిని కానన్నవాణ్ణి కత్తితో పొడుస్తా. నేను రచయిత్రిని కానన్నవాణ్ణి రాయెత్తి కొడతా. నేను రచయిత్రిని కానన్నవాణ్ణి రాయెత్తి కొడతా.
భేషుగా ఉంది నీ కవిత్వం వింటుంటే నా స్వేదరంధ్రాలన్నింటిలోనూ సూదులు గుచ్చుతున్నంత సంబరంగా ఉంది. నర్నరాలన్నిటికీ నిప్పెట్టినంత ఆనందంగా ఉంది.
మా మామగారితో చెప్తాను, వచ్చే వారం పత్రికలో ఈ గేయం వేయాలి.
అలాగేనమ్మా, రాజే తలుచుకుంటే దెబ్బలకు కొదవా. ఇన్నాళ్ళు ఈ వారపత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను. ఇక్కడి నుంచి ఈ వారపత్రికని వారపుత్రికలా తయారు చేస్తాను. తప్పుతుందే?
ఈ పదార్థం గురించి వంట వార్త వేయాలి.
దీని పేరు
బంగాళా బౌ బౌ.
బంగాళా బౌ కుక్కలాహారమా?
కాదండి, వెరైటీకి అలా పేరు పెట్టాను. కాస్త రుచి చూడండి.
నేను రుచి చూడాలమ్మా? అలాగేనమ్మా.